నమస్తే అండి, welcome back. Offer saris అండి. సో షాప్కి విజిట్ చేసిన, ఆన్లైన్లో కొనుక్కున్న, ఎంతెంత ఆఫర్లు పెట్టినా, మీకు 50-50 ఆఫరు, 80% ఆఫర్లు పెట్టినా, మనం ఇచ్చే రేటు కన్నా కంపేర్ చేసుకుంటే మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే రేటు కంప్లీట్గా ఆఫర్ అండి. ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ అయితే వస్తుంది. సో శారీ మొత్తం ఇలా cut work style, satin digital print, 750 free shipping. ఎక్కడైనా చూసుకొని ప్రైజ్లు కొనుక్కోండి ఫాస్ట్గా. అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాము. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ విజిట్ ఉంది గుంటూరులో, city market complex, shop number 135. Single sari నుంచి హోల్సేల్ అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హోల్సేల్గా కూడా వచ్చేయండి షాప్కి. ఇలాంటి వెరైటీలు మొత్తం ఉంటాయి మన దగ్గర. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి మంచి చందేరిలో ఇలా sequence and embroidery work with digital printed అండి. ఇది వచ్చేసరికి మనకి 2300లోది. సో ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నా, 1600 ఫ్రీ షిప్పింగ్, ఒకటే పీస్. ఈ స్టాక్ అంతగా నడవలేదు, సో ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీర్ బ్రాండ్ బ్రాసో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ శారీ చూడండి, సెల్ఫ్ ఇలా సీక్వెన్స్, చాలా బ్యూటిఫుల్ ఉంది. 899, 899 ఫ్రీ షిప్పింగ్ అండి. వీర్ బ్రాసోలో వర్క్ చీరలు అవి 1400, 1500 ఉంటాయండి. పైన ఖరీదే మనకి 1000 నుంచి 1100 ఖరీదులు అవి. మీకు మనకి మిక్స్ లాట్ ఐటమ్ కాబట్టి ఆ రేటుకి వస్తుంది. ఇది వచ్చేటప్పటికి 650 ఫ్రీ షిప్పింగ్. వాషబుల్, మంచి లేజర్ క్లాత్, 650. ఇది కూడా 650. సో బ్లౌజ్ ఇలా సీక్వెన్స్ బ్లౌజ్ ఇచ్చారు. Blouse 650, washable silk type material. Next tussar వస్తుంది. ఇక్కడంతా కూడా వర్క్ కాన్సెప్ట్. 799కి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ ఇటే ఉంది చూడమ్మా, ఇటే ఉంది బ్లౌజ్ చూడు. 799 madam. Yeah, this is the blouse. Kantha work print, అది వర్క్ కాదు. బ్లౌజ్లో కింద బోర్డర్ మాత్రం మొత్తం వర్క్, ఇలా హోల్ వర్క్, 799. ఇంకపోతే మహేశ్వరి సిల్క్ శారీ 1099, 1200 అలా అమ్మిందండి. 999కి ఇచ్చేస్తున్నా. ఫ్రెష్ పీసు, బట్ కలర్స్ లేవు. అండ్ నెక్స్ట్ 999 డోలాలు కొద్దిగా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు, బ్లౌజులు రావు. సూక్ష్మ లోపాలు, సూక్ష్మ లోపాలు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇవి 2300 అలా ఉన్నాయి బయట మార్కెట్లో రేటు. కొనుక్కున్న తర్వాత నాకు అక్కడ మిస్టేక్, ఇక్కడ మిస్టేక్ అని చెప్పి కంప్లైంట్ చేసేటట్టయితే మాత్రం ఇది తీసుకోవద్దు. ఎందుకంటే 1000 రూపాయలు ఈ క్వాలిటీ రాదు. మన రెగ్యులర్ కస్టమర్లు ఐడియా ఉన్న వాళ్ళు ఫటఫట కొనుక్కోవచ్చు. కొత్త వాళ్ళు అయితే కొద్దిగా ఆగి చూసుకొని కొనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ నెక్స్ట్ డోలా సిల్క్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్రెష్ పీస్ ఇది, క్యాట్లాగ్ ఐటము. చూపించరా బ్లౌజ్ చూపించు. ప్లెయిన్లో బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు, చాలా బాగుంటుంది. 650, 650 fresh, free shipping. Shipping చూసుకోండి మీరు 100 రూపాయలు ఎక్కడికైనా సరే. శారీ రేట్ చూసేటప్పుడు షిప్పింగ్ చూసుకోండి, 100 రూపాయలు తీసేసి కంపేర్ చేసుకోండి. సో టస్సర్ వస్తుంది, చాలా బాగుంటుంది గిచ్చా టస్సరు. సో మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. 999ది 899కి ఇచ్చేస్తున్నా. మంచి డార్క్ గ్రీన్, కతాన్ బనారస్, ప్యూర్ కతాన్ బనారస్లో ఇది ఫ్రెష్ పీస్. 2500 అలా అమ్మింది. ఇది మిక్స్లో ఇదే డిజైన్ అమ్మాము. ఇది కంప్లీట్గా ఫ్రెష్, 2000కి ఇచ్చేస్తున్నానండి. ప్యూర్ కతాన్ బనారస్ శారీ, పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్. ఒకసారి చూపించమ్మా బ్లౌజ్.
2000కి ఇట్లాంటి చీర రాదు, 5000 అలా ఉంటాయి షోరూంలో. చెక్ చేసుకొని మన దగ్గర బుక్ చేసుకోండి. నెక్స్ట్ 999 డోలాలో కలర్స్ వన్ బై వన్ ఇచ్చేస్తున్నానండి. 999, no blouse, without blouse. ఏ శారీ అయినా 999 అండి, వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ రాదు మేడం. 5.5 మీటర్ చీర వస్తుంది. 999లో ఖచ్చితంగా పదే 10 చీరలు ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు. సో వీడియోస్ మిస్ అవ్వద్దు, లైవ్లు మిస్ అవ్వద్దు. సింగిల్ పీస్ ఏంటి, హోల్సేల్ ఏంటి, మన దగ్గర క్వాంటిటీ స్టాక్ ఉంటుంది. సో వచ్చేసేయండి షాప్కి, మరి లేట్ చేయొద్దు రావాలనుకున్న వాళ్ళు. ఆషాఢం శ్రావణం ఆఫర్లు ఉన్నాయి. ఆఫర్తో పాటు మీ కొత్త వెరైటీ, కొత్త వెరైటీ ప్యూర్ క్వాలిటీ చూసుకోండి. మీరు ఆఫర్ల కోసం ఊరికే చూడకుండా ఎక్కడ కొనుక్కున్నా కూడా ఇమిటేషన్లు అమ్ముతున్నారు. చెక్ చేసుకొని తీసుకోండి మేడం. ఒకటి కొనాలనుకొని వెళ్ళి ఇంకోటి కొంటున్నారు. సో ఆన్లైన్లో చెక్ చేసుకోండి మేడం కంపల్సరీగా. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, కట్ వర్క్ స్టైల్ వస్తుంది. 1200 అలా అమ్మింది. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. సూపర్ పీస్ మేడం, 999కి ఇచ్చేస్తున్నా. ఒక మొత్తం శారీ మొత్తం ఇలా కట్ వర్క్ స్టైల్ అండి. ప్యూర్ టస్సరు, డిజైనర్ బోటిక్ స్టైలు. మీకు ఫ్రెష్ చీర 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎక్కడన్నా వస్తే చెప్పండి మేడం, చెప్పండి ఎక్కడన్నా వస్తే. ఎంత బ్యూటిఫుల్ పీస్. ఫటాఫట్ సేలు. వీడియోలో అన్నీ కూడా ఆఫర్ రేట్లు. తొందరగా అయితే బుక్ చేసుకుంటే మాత్రమే ఈ స్టాక్ దొరికిద్ది. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో. హెవీ పెద్ద బార్డరు, 1200 పడుతుంది. ప్యూర్ డోలా అండి, రా మ్యాంగో స్టైల్ అది. చూడండి ఎంత బాగుందో. క్లాత్ ఒక్కసారి ఇసిరి ఎంత ప్యూర్ ఉందో. ఎక్సలెంట్ పన్నా కానీ శారీ కానీ 1200 పడుతుంది. ప్యూర్ రా మ్యాంగో టేస్ట్, వీవింగ్ మిస్టేక్లో వచ్చింది. నెక్స్ట్ చినాన్ జార్జెట్ ఆరెంజ్ కలర్ ఒక్కటే ఉంది. 1250 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ రాదు కానీ చీర 6 మీటర్ల పైన వస్తుంది. ఆరు పక్క, 6 మీటర్ల చీర పక్కా వస్తుంది. ప్యూర్ చినాన్. ఇవి కూడా అంతే, 2300 అలా అమ్ముతున్నారు బ్లౌజ్ పెట్టి. మనం బ్లౌజ్ లేకుండా ఇస్తున్నాం 1250లో. నెక్స్ట్ 999 డోలా, ఇది ఒక్క పీస్ ఉంది. 999, బ్లౌజ్ రాదు. నెక్స్ట్ లాస్ట్ పీస్ 699, ఫ్రెష్ డోలా క్యాట్లాగ్ ఐటము. కలర్స్ లేవు, ఒకటే ఉంది. 699 ఓన్లీ. నచ్చితే కనుక మరి బుక్ చేసుకోండి. Thank you.